Hi everyone, welcome to vedhaan TV. నేను మీ సౌమ్య. అఘోరి అక్క, అఘోరి మీద మాట్లాడక్క, ఈయన చేస్తున్న పనులు అంతా ఇంత కాదు, జర రియాక్ట్ గా అక్క అన్నారు. అందుకే ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. చూద్దాం మరి ఒకసారి ఫోన్ అయితే తీసుకుందాం, వాళ్ళు ఏమంటారు. ఆ అబ్బాయితో అదే అఘోరితో వెళ్ళిపోతా నేను అని చెప్పేసి మాట్లాడుతుంది అనే న్యూస్ అయితే వస్తుంది కదా.
ఇప్పుడు మాట్లాడింది
అక్కడ ఆల్రెడీ చాలామంది రివీల్ చేస్తున్నారు కదా, నేను అతనితోనే ఉంటా.
మాతో పాటు కూర్చొని 2 రోజులు తింటున్నాం, పడుకుంటున్నాం, ఎవరితో మాట్లాడలేం మేము.
ఇప్పుడు వచ్చేసిందా అమ్మాయి మీ ఇంటికి?
ఇప్పుడు కూడా హల్దీరామ్స్ లో కూర్చొని తిన్నది, ఇప్పుడు శాండ్విచ్ తింది.
ఓకే ఓకే. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటుంది?
ఫోనే లేదు ఆ అమ్మాయి దగ్గర.
అవునా, మరి అఘోరితో తను మాట్లాడిన ఒక రికార్డింగ్ మా దాకా వచ్చింది, అందుకని అడుగుతున్నాము.
అది ఆర్టీఓ ఒక్కళ్ళు ప్లే చేసుకుంటూ ఉంటారు.
ఓకే ఓకే. ఇప్పుడు ఆ అమ్మాయి మంచిగా ఉందా అండి? అంటే మళ్ళీ
మీకు మంచి న్యూస్ కావాలంటే ఫేక్ మొత్తం వాళ్ళ దగ్గరే ఉంటుంది.
నేను ఎప్పుడు కూడా అఘోరి విషయంలో కానీ లేకపోతే ఈ విషయంలో కానీ ఇంతవరకు ఒక వీడియో కూడా తీసింది లేదు. కానీ ప్రజెంట్ మాకు కొన్ని కామెంట్స్ వచ్చినాయి, ఇట్లా వర్షిని ఇట్లా వెళ్ళింది రికార్డింగ్, అదే అఘోరితో ఉంటుంది, కొంచెం ఏదైనా స్పందించండి, మాట్లాడండి అని చెప్పేసి.
అవునా? ఉంటాను అంటే కారణాలు ఏంటంటే మందులు అనేది అయితే ఉంది కదా. ఇప్పుడు రోగం దగ్గర మందులు ఉన్నట్టు రోగం పెంచడానికి కూడా మందులు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇంగ్లీష్ మందులు తెలుసు. బిఫోర్ 30-40 ఇయర్స్ బ్యాక్ అన్ని పసర మందులే కదా, అన్ని నాటు మందులు, చెట్లు ఇయ్యే కదా.
అవును.
ఇల్లు ఇప్పటికీ కళ్ళు మెరుగవ్వాలంటే కరివేపాకు అని చెప్పి ఇప్పటికీ చెప్తుంటారు. అలాగే మనుషులు జరగడానికి కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, ఆకులు ఉన్నాయి. ఆకు పేరు మర్చిపోయినా, నాకు పెద్ద ఆయన అడిగితే మొత్తం వివరంగా చెప్పాడు ఆయన. నేను రాసుకోలేదు, ఆయన రాసుకుని ఇట్లా నన్ను
అఘోరి మందు పెట్టిండా వర్షినికి అనే ఒక డౌట్ కూడా ఉంది మరి.
మనిషిని మందు పెడతాం కదా. ఆల్రెడీ మన యూట్యూబ్ లోనే ఒక ఆయన కాశీ ఆయన ఏదో అంటారు కదా, ఆయన ఆల్రెడీ కన్ఫర్మ్ చేస్తాడు ఆ విషయాన్ని.
పెట్టిందా మందు పెట్టిండా అతను?
పెట్టిందని కన్ఫర్మ్ చేశాడు కదా ఆయన, కాశీ ఆయన.
ఓకే ఓకే. ఇప్పుడు మరి తీపిచ్చారా అమ్మాయి? ఇప్పుడు ఓకేనా? మళ్ళీ అతని మీదనే?
ఇప్పుడే ఎవరండి అవన్నీ అంత తేలిక కాదు అవన్నీ. అవి పైపైన చెప్తాను మీకు వినండి. ఒక మందు పడి పడంగానే గొంతులోంచి కింద ఏదైతే మన పేగులు, పెద్ద పేగులు మొత్తం అన్ని క్లీన్ అవుతాయి అన్ని.
ఓకే.
దాదాపుగా 7 నుంచి 14 మోషన్లు అవుతాయి, చిన్న విషయం కాదు. తర్వాత గొంతులో ఏదైతే ఉందో మొత్తం అన్ని బయటకు వచ్చేస్తాయి.
ఓకే.
ఇలా 5 డోసులు ఇవ్వాలి దానికి. ఇలా 5 రోజులు ఇచ్చిన తర్వాత కడుపు మళ్ళీ శుభ్రమైన తర్వాత, మనం ఎంత శుభ్రమైన తర్వాత మన ఫ్రెష్నెస్ కొట్టుకుంటాం కదా వాష్రూమ్లో, అలా మళ్ళీ ఇంకొక టాబ్లెట్ ఇస్తారు ఫ్రెష్ అవ్వడానికి.
ఓకే.
ఈ ప్రాసెస్ అంతా ఎంత లేదన్నా 1 మంత్ పడుతుంది. సింగిల్ అటెంప్ట్ లో పోయేది కాదు. దరిద్రం వెంటనే వచ్చింది, మంచి వెంటనే రాదు కదా.
అవును. ఓకే.
ఇవన్నీ అందరూ వినే కాదులేండి. ఉంటా
ఓకే. సరే అది వదిలేయండి. ఇప్పుడు మరి అఘోరి తనకి బంగారం ఇప్పించిండు అని చెప్పేసి ఒక వార్త కూడా వస్తుంది. అండ్ తనకి కాలేజ్ ఫీజు కట్టిండు అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. నిజమేనా అది?
ఆల్రెడీ అప్పుడే ఇచ్చేసాను కదా, స్టేట్మెంట్ కూడా ఇచ్చేసారు, వాళ్ళ అమ్మ నాన్న ఇచ్చారు కదా.
మీరు మా ఛానల్ త్రూ చెప్పాలనే కదండి నేను కాల్ చేసింది.
ఫీజు అయితే నేను ఆడపిల్లలకి ఎంతో మందికి ఎంతో సహాయాలు చేస్తుంటాను. ఈ పిల్లకి నేను ఇక నుంచి టేక్ కేర్ గా ఉంటాను, ఈ పిల్లకి ఫీజు నేను కడతాను, నేను చదివిస్తాను అని చెప్పి ఫీజు డబ్బులు పంపించింది.
ఎంత పంపించాడు?
30,000 అది కట్టేశారు.
ఓకే. అర్ధ తులం బంగారం కూడా ఇచ్చారట కదా!
స్పాట్లో వీళ్ళేం ఖర్చు పెట్టండి. దీని తర్వాత జరిగింది అది.
హ్మ్.
ఎప్పుడైతే వీళ్ళిద్దరికి ఒక కాంటాక్ట్ అయిందో, నాకు తెలియకుండా ఏదో జరిగిందో అప్పుడు ఇచ్చింది.
హ్మ్. హ్మ్. కానీ ఇంత ఘోరం ఏంటండి? ఒక వీడియో బయట రిలీజ్ అయింది.
మనందరం ఏది
అఘోరి ఎళ్లి వాళ్ళ మీద పడుకొని ఇట్లా ఇంత గలీజ్‌గా అట్లాంటి విజువల్స్ అసలు ఎవరు షూట్ చేసిర్రు? మరి ఆపనీకి ఎవరు ప్రయత్నించలేరా? నాకసలు ఏం అర్థమైట్లే. ఈ విజువల్ చూసినప్పటి నుంచి నాకు డౌట్స్ వస్తున్నాయి.
<laughs>
మీరు చెప్పండి. అసలు ఆ వీడియోని ఎవరు షూట్ చేసిర్రు? ఆ అఘోరి ఎళ్లి తన వాళ్ళ పైన పడుతుంటే.
మేడం నాకు కూడా స్టమక్ పెయిన్ చాలా ప్రాబ్లంలో ఉన్నాను నేను. ఎందుకంటే నార్త్ ఫుడ్ పడలే.
హ్మ్.
ఫస్ట్ టైం నాకు చాలా ఎఫెక్ట్ అవుతుంది. మీతో మాట్లాడడానికి కూడా నాకు అవ్వట్లేదు. బ్రెయిన్ అలా తిరుగుతా ఉంది. అందుకనే ఇడ్లీ తిందామని హల్దీరామ్స్ దాకా వచ్చాను నేను.
అయ్యయ్యో! ఓకే. పర్లేదండి. ఇప్పుడు అమ్మాయి అయితే మీతో ఉంది. బావుందా?
బాగుందండి, అంతా బాగానే ఉంది.
మళ్ళీ ఏమైనా అఘోరి దగ్గర పోతా ఇట్లాంటివి ఏమైనా మాట్లాడుతుందా?
అంటే ఇప్పటి వరకు ఏం లేదు. కొద్దిగా మనం రెగ్యులర్ చూపించిన తర్వాత మన పోలీస్ వారి దగ్గర నుంచి గైడ్ లైన్స్ తీసుకున్న తర్వాత ఇక మనం ఏం చేయాలనేది నెక్స్ట్ ఆలోచించాలి.
హ్మ్. మళ్ళేమన్నా అఘోరి కాల్స్ చేస్తున్నాడా మీకు?
అసలు నాకు తెలియదండి.
ఓకే. ఓకే అండి. సరే అండి. హెల్త్ చూసుకోండి. ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి మళ్ళీ ఎళ్ళకుండా.
Thank you. Thank you.
Okay. చూస్తున్నారు కదా! ప్రెజెంట్ అయితే వర్షిణి వచ్చేసిందని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతుంటే, లేదు ఆ అమ్మాయిని వేరే దగ్గర ఉంచిన ఆ అమ్మాయి ఇంకా ఆయన కోసం పోతా అంటుంది అని కొన్ని న్యూస్‌లొచ్చినాయి. అక్క రియాక్ట్‌గా అని చెప్పేసి నాకు కామెంట్ చేస్తే నేను దీనిపైన రియాక్ట్ అవుతున్నా అనమాట. ఆ అమ్మాయికి మందు పెట్టిండని, ఇప్పుడు తను చెప్పడం మీరు విన్నారు కదా! ఒక 1 మంత్ అయితే పడుతుంది ఒకవేళ మందు పెట్టినా తీయడానికి అని చెప్పేసి. బట్ కొంతమంది ఇవి నమ్మే వాళ్ళు ఉంటారు, కొంతమంది నమ్మని వాళ్ళు ఉంటారు. నమ్మని వాళ్ళకి ఇది చాలా ఏంది మందు పెట్టిండ్రా అనే టైప్లో అనిపిస్తది. బట్ ఇవి నమ్మే వాళ్ళకి పాతకాలంలో ఇట్లాంటివి ఉండే అని చెప్పేసి అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు కూడా ఉన్నాయా అంటే ఒక డౌట్ ఉంటదన్నమాట. కానీ అతను అంత క్లియర్గా చెప్తూ వస్తున్నాడు. మరి ఇందులో ఎవరి పాత్ర ఉంది, ఎవరు ఇందులో మేజర్ రోల్ ప్లే చేసిర్రు అనే దానికంటే కూడా అసలు వీళ్ళిద్దరు అట్లా ఒకరి మీద ఒకరు ఉన్నప్పుడు వీడియో తీసింది ఎవరు? అట్లా ఉన్నప్పుడు దాన్ని స్టాప్ చేయండి, లేదంటే ఆపండి అని చెప్పేసి వెళ్ళి బెదిరించాలి, తిట్టాలి, లేకపోతే ఏదైనా చెయ్యాలి. కానీ దాన్ని వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టి ఆ వీడియోని వైరల్ చేయడం ఎంతవరకు కరెక్ట్? కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది ఆ వీడియో, మీ అందరికీ తెలుసు, బాగా వైరల్ అయింది కూడా. అట్లా ఒకరి మీద ఒకరు పడుకొని అట్లా పబ్లిక్లకు ఆ వీడియో వదిలితే ఎంత గలీజ్ ఉంటుంది. అఘోరి గారు, మీరు భస్మం పూసుకున్నారు, శివుడి భక్తుణ్ణి అని చెప్తున్నారు. మరి అదే భక్తితో ఉండాలి కానీ అనవసరంగా శివుని పేరు బ్లేమ్ చేసి ఆ శివయ్యని ఎందుకండి ఇట్లా బద్లాం చేస్తున్నారు? స్టార్టింగ్లో మీరు వచ్చినప్పుడు ఏమన్నారు? నేను శవాల మాంసాలు తింటా అని, అవని ఇవని చాలా మాట్లాడారు. మరి ఇప్పుడు ఏమైంది? ఆఖరికి బట్టలు లేకుండా తిరిగితే కూడా బట్టలు కట్టించిర్రు మనోళ్ళు. మరి ఇప్పుడు ఎందుకు ఇంకా ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారు? అయినా మీకు అంటే ప్రేమలు అవి ఇవి ఉండవు, నా జన్మ శివయ్యకు అంకితం అన్నారు కదా, మరి ఆ మాటలు ఏవి? అంటే దేవుని పేరు వాడుకొని ఇట్లా ఫేమస్ అవుదామని చూసిరా మీరు? నాకైతే అర్థమైతలేదు. ఫోన్ చేస్తేనేమో ఫోన్లు ఎత్తరు, మరి ఏమనుకోవాలి మేము? అరే ఒక్కొక్కరికి తమాషా అయిపోయింది దేవుళ్ళ పేరు వాడుకోవడం, మేము దేవుళ్ళం అని చెప్పుకోవడం, లేకపోతే భక్తులం అని చెప్పుకోవడం, సోషల్ మీడియాలోకి రావడం, ఫేమస్ అయిపోవడం. ఇంతవరకు నేను అఘోరి మీద ఒక వీడియో కూడా చేయలేను. కానీ ఈరోజు నేను రియాక్ట్ కావడానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇలాంటి కొన్ని దారుణమైన పోస్టులు హల్చల్ అవుతున్నాయి. ఆ అమ్మాయి వర్షిని ట్రాప్ చేసిండు అని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు. అమ్మ వర్షిని, నీకు కూడా మరి అతన్ని యాక్చువల్లీ వీళ్ళ పరిచయం ఎట్లా అంటే ఆయన కింద పడిపోతే ఈమె వెళ్ళి బట్ట కప్పి లేపిందట. అప్పటి నుంచి వీళ్ళకి చూపులు కలిసిన శుభవేళలాగా ప్రేమ పుట్టిందట, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లాగా. మరి వీళ్ళ లవ్ ఏందో వీళ్ళదేందో. అరే ఎవరైనా ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించుకున్నాడు అంటే ఒక అర్థం ఉంటుంది. కానీ ఈడ ఆల్రెడీ aghori సర్జరీ చేయించుకున్నాడు. నా దగ్గర ఆయన ఆపరేషన్ చేయించుకున్నది అది కూడా నేను చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ నేను ప్లే చేస్తాను చూడండి. తను బండారి హాస్పిటల్ రీసెర్చ్ సెంటర్ అని చెప్పేసి అక్కడ ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. సో సర్జరీ కూడా చేయించుకున్నాడు. ఎప్పుడంటే 2024 7th month 8th రోజు చేయించుకున్నాడు. అండ్ వీళ్ళిద్దరు మాట్లాడుకున్న ఒక రికార్డింగ్ కూడా బయటకు వచ్చింది, వినండి.
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు స్టేషన్కి వెళ్ళి పేపర్ రాసి రావాలి అంతేనా? వచ్చి చెప్పించుకెళ్తాం. మరి పోలీసులు వచ్చి ఫోన్ చేస్తే.
ఈ పిల్ల ఎంత పిచ్చిదంటే ఈ పిల్లని ఏమనాలో నాకైతే ఏం అర్థమవుతలేదు. అరే నువ్వు అమ్మ అమ్మ అని పిలుచుకుంటా తాళెట్లా కట్టించుకున్నావమ్మ తల్లి.
పోలీసులు ఫోన్ చేస్తే 100% ఎక్కించుకొని వెళ్తాను. నాకు ఒకటే
ఆ,
ఈయన హీరో మరి తీసుకొని వెళ్ళిపోతారంట. సారీ అఘోరి మాతానేమో, అఘోరి మాత హీరోయిన్ తీసుకొని వెళ్ళిపోతారట. అది కూడా ఇంకొక హీరోయిన్ తీసుకొని వెళ్ళిపోతారంట. ఒక హీరోయిన్ ఇంకొక హీరోయిన్ని తీసుకొని. ఏందో దారుణంగా తయారవుతున్నారు. ఒక అతనేమో జెండర్ మార్చుకుంటారు, ఈమెనేమో అమ్మాయి చదువుకునే ఏజ్లా ఈ లవ్వులేందో, ఆమె అఘోరి మాత మీద ప్రేమ పుట్టుడేందో, వీళ్ళిద్దరు కలిసి మాట్లాడుకున్నాడేందో, మందు పెట్టిర్రు అని చెప్పుకున్నాడేందో, ఆడోళ్ళు ఆడోళ్ళు ఇట్లా మాట్లాడితే సిగ్గు చేటు.
పోలీసుల చేత నేను అఘోరమ్మ దగ్గరికి వెళ్తున్నాను.
ఉమ్,
నా హక్కు ఎవరికి లేదు.
ఎవరికి లేదట హక్కు, అడిగే హక్కు ఎవరికీ లేదట. మరి నువ్వు వచ్చి దేవుని పేరు చెప్పుకొని దేవుని బదలాం చేస్తున్నప్పుడు అడిగే హక్కు మాకు లేదు అంటే మాత్రం అస్సలు బాగోదు చెప్తున్నా.
నా హక్కు, నా మీద హక్కు ఎవరికి లేదు. నేను మేజర్ని.
ఉమ్, ఉమ్.
నన్ను అనే హక్కు, నన్ను
మేజరు ఆయన అనే హక్కు, ఆయనను కొట్టే హక్కు ఎవరికి లేదంట. అట్లా అని చెప్పేసి నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు తైతక్కలాడతా అంటే మాత్రం చూస్తూ ఊరుకోనికే ఎవ్వరూ రెడీగా లేరు. నువ్వు ఇట్లానే వచ్చి ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని ఎట్లయితే మ్యానిపులేట్ చేసి వాళ్ళ అమ్మాయిని ఎట్లయితే నీతో పాటు తిప్పుకున్నావో అట్లా నువ్వు ఇంకొక ఫ్యామిలీలో తిప్పుకోవాలని చూస్తే ఒకసారి నడి రోడ్డు మీద నిన్ను కొట్టిన విజువల్ ఒకటి బాగా వైరల్ అయింది. నెక్స్ట్ మళ్ళీ అట్లాంటి విజువల్ ఒకటి మేము చూడొద్దు అని కోరుకుంటున్నాం. ఎందుకంటే శివయ్య భక్తునివి అని చెప్పుకున్నావు కాబట్టి ఆ శివుడి పేరు నువ్వు చెప్పుకున్నంత వరకు నిన్ను బూతులు తిట్టాలన్నా లేకపోతే ఇంకేమైనా మాట్లాడాలి అన్నా కూడా మేము ఆలోచిస్తున్నాం. ఎందుకంటే జస్ట్ నువ్వు నీ ఒంటికి పూసుకున్న ఆ భస్మాన్ని చూసి.
కొట్టే నన్ను తిట్టే హక్కు ఎవరికి లేదు. నేను అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ దగ్గర నుండే అమ్మే నన్ను సాదుకుంటుందని పోలీసుల చేత పేపర్ రాయించుకొని స్టాంప్ వేసి.
అమ్మ అంటాడు. అమ్మ అనేటోడు తాళెట్లా కట్టిండు అసలు ఆమెకి? ఛీ, సిగ్గులేదా కొంచెమన్నా కూడా? ఇటేమో ఈ అమ్మాయి నచ్చిందని చెప్పేసి ఈ అమ్మాయికి తాళి కట్టిండట. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ బ్రదర్ వాళ్ళ బ్రదర్ ఉన్నప్పుడు ఈయన ఏం చేసిన వాళ్ళ బ్రదర్ మీద అట్లా పడుకొని ఈ వీడియో వైరల్ అయిన తర్వాత నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పేసి ఆయన ఈ అఘోరి మాతకి తాళి కట్టడం జరిగిందంట. ఇక్కడ ఎట్లుందంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఉందిడ. అక్కడనేమో అఘోరి ఉన్నాడు, ఇటు సైడ్ ఏమో వీళ్ళ బ్రదర్ ఉన్నాడు, ఇటు సైడ్ ఏమో వర్షిణి ఉన్నదనమాట. మరి ఈయననేమో ఈమెను పెళ్లి చేసుకుంటే ఈయననేమో ఈమెను పెళ్లి చేసుకున్నాడంట. అబ్బా ఏం లవ్ స్టోరీ! ఇంతవరకు ఇలాంటి love stories never before ever after మాకైతే
ఏంటి పోలీస్ స్టేషన్ స్టాంప్ వస్తుంది తెలుసుగా?
తెలుసు.
తెలుసుగా, తెలుసు.
వాళ్ళ చేత ఇట్లా వచ్చింది ఒక అమ్మాయి వచ్చి తీసుకెళ్ళండి అని వాళ్ళ చేత కాల్ చేసి నేను ముంగటుంటాను. ఆలోపు నేను ఉజ్జయిని నుండి
ఈయన ఎగురుకుంటూ వస్తాడు స్పైడర్ మ్యాన్ లెక్క, గాల్లో ఎగురుకుంటా ఆయన ఆమె ముందర ఉంటాడంట. ఏం మాట్లాడతాడో ఏమో.
కూడా రావచ్చు. నేను
ఈ రోజు జరిగితే మరి నువ్వు ఇద్దరు వెళ్ళిపోతావు కదా.
ఈ రోజు జరిగితే ఇప్పుడే వస్తా, ఇక్కడ ఉన్నాను కదా హైదరాబాద్.
సరే అయితే నేను పోలీసులు ఫోన్ చేసుకుని ఇక్కడ పిలిపించి నేను ఫస్ట్ స్టేషన్కి వెళ్తా, ఎందుకంటే వీళ్ళు నన్ను బంధించారు కదా. అది ఇదేదో ఊరు, నువ్వు నాకు మందు పెట్టావంట, అది చూపించుకోవడానికి తీసుకొచ్చారు.
బంధించిర్రు. ఈ పిల్ల ఎంత ఎడ్డిదంటే చదువుకుంటుంది కానీ కనీసం బుర్రలేదు ఆ పిల్లకైతే. మళ్ళీ పిల్ల అంటున్నవి ఏంది అని చెప్పేసి అనుకుంటారేమో. ఆ అమ్మాయికి అసలు మినిమం ఒక హ్యూమర్ ఉంటుంది, సెన్స్ ఆఫ్ హ్యూమర్. అది పని చేస్తే ఇట్లా అఘోరి మాత అని పిలిచినా అమ్మ అని పిలిచినా ఈ తాళి కట్టించుకున్నాడేంది, ఆయన మీద నాకు ఇట్లాంటి ఫీలింగ్స్ వచ్చుడేంది అని చెప్పేసి ఆ అమ్మాయికి కొంచెమైనా ఒక థాట్ రాలేదా? లేకపోతే ఆ అమ్మాయికి అది తులం బంగారం పెట్టి కాలేజ్ ఫీజు 30,000 కట్టంగానే ఆయన దేవుడు అయిపోయిండా? మరి ఒకవేళ వీళ్ళ ఆర్థిక పరిస్థితిలో ఉంటే ఈయనొచ్చి వాళ్ళ కుటుంబాన్ని మొత్తం నేను ఉద్ధరించేస్తా అనగానే వాళ్ళ కుటుంబం మొత్తం ఈయన మీద ఆధారపడ్డట్టుంది మరి. కానీ తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఎవరైనా వచ్చి మనకి ఏదైనా హెల్ప్ చేస్తున్నారు, లేకపోతే మనకి ఏదైనా ఇంట్లో లేదు, లేదంటే కాలేజ్ ఫీజు కట్టలేదు, ఏమన్నా చేస్తున్నారు అంటే అందరూ కూడా మంచి మనసుండి చెయ్యరమ్మా. కొందరు కొన్ని ఆశించి వాళ్ళు ఏవైతే ఆశించిరో వాటి కోసం మిమ్మల్ని వాళ్ళ గ్రిప్పులో పెట్టుకోవడం కోసం మాత్రమే ఇట్లాంటివి చేస్తారు అని కొంతమంది ఆలోచించండి ఇప్పటికైనా కూడా. ఇట్లా దేవుళ్ళ పేర్లు వాడుకొని దొంగ స్వామీజీలు, దొంగ అఘోరీలు ఇట్లాంటి వాళ్ళు మస్తు మంది వస్తున్నారు. అయినా కూడా ఆల్రెడీ అఘోరి గారి మీద స్టార్టింగ్లో ఎప్పుడు మా ముత్యాలమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చినప్పుడు అందరూ కూడా చాలా రెస్పెక్ట్ ఇచ్చి మంచిగానే మాట్లాడిరు. అయ్యో దేవుడు దేవుడు అని మొక్కిరు ఆ రోజు. మరి అదే దేవుడు అని మొక్కినోళ్ళు ఈ రోజు నిన్ను కొడుతున్నారు అంటే దాని అర్థం ఏంది అంటే, ఒకప్పుడు నీకు దేవుని మీద భక్తి ఉండే కానీ ఇప్పుడు మాత్రం నీ శరీరం మీద నీకు శరీర ఆశలు కలిగి నువ్వు ఇంకొక అమ్మాయిని మ్యానిపులేట్ చేసి ఒక ఆయనతో నువ్వు తాళి కట్టించుకొని నువ్వు ఇంకొక ఆమెకి తాళి కట్టడం అంటే ఎంతవరకు కరెక్ట్ అసలు? అసలు మన కల్చర్ ఏమైతుంది? సనాతన ధర్మాలు తెలుసా, అవి తెలుసా, ఇవి తెలుసా అని మాట్లాడినావుగా, మరి నీకేం తెలుసు? నీకేం తెలుసు నువ్వు ఈరోజు ఆ అమ్మాయిని అంత మ్యానిపులేట్ చేసినావు, మందు పెట్టరు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మాట్లాడుతున్నారు. ఒక కుటుంబానికి తన బిడ్డను లేకుండా దూరం చేస్తున్నావు ఎందుకు అంత? అదే చెప్పిండా, అనవసరంగా దేవుడి పేరుని బదలాం చేయడం తప్ప ఏమీ లేదు. నాకు ఇలా అనాలంటే కూడా మాటలు వస్తలేవు, ఎందుకంటే శివయ్య పేరుని వాడుకున్నాడు. ఏమన్నా అంటే నాకు ఎంత కోపం వస్తుందంటే ఇట్లా దేవుళ్ళ పేర్లు వాడుకొని నేను భక్తుణ్ణి అని చెప్పుకునేట్టు దొంగ పనులు చేస్తే మాత్రం ఒక్కొక్కరిని ఇట్లా బయటికి లాగి కొట్టాలనిపిస్తుంది. మరి ఇప్పుడు నిన్నేం చేయాలి? ఏమైనా అంటే కావాలని నన్ను ఇట్లా చేస్తున్నారు అని నిన్ను ఏడికి పోయినా కూడా నిన్ను ఆపి మరి కొంతమంది వీడియోలు తీస్తున్నారు, కొంతమంది కొడుతున్నారు, తిడుతున్నారు. ఎందుకు అంటే ఏడికి పోయినా కూడా ఒకటి క్రియేట్ చేయాలి, ప్రజలందరి అటెన్షన్ నా మీద ఉండాలి, నేను ఫేమ్ అయిపోవాలని అనుకుంటున్నావా? అయినా కూడా నీకు పైసలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? నువ్వు చేసేవన్నీ కూడా దొంగ పనులు, దొంగ లెక్కలే అని చెప్పి ఎవరికి తెలియదా? ఎవరో ఒక ఆమె ఇట్లానే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నట్టు ఆమె ఈయనకి 10 లక్షలు ఇచ్చింది. 10 లక్షలు ఇస్తే నాకు ఇంకా కావాలి అని చెప్పేసి ఆమె బ్లాక్మెయిల్ చేసుడంట. మరి దేవుడి పేరు వాడు కూడా దేవుడు ఇదే నేర్పించిందా? సనాతన ధర్మంలో ఇదే రాసిందా నీకు? ఛీ, చెప్పుకొనికే సిగ్గుండాలి కొంచెమా నా అఘోరి అని. మళ్ళా ఏమన్నా అంటేనేమో మళ్ళా ఓ పెద్ద రుబాబ్గా మాట్లాడుకుంటా నీకేం తెలుసు, నేను శాసించినాను అనుకో నన్ను పోలీసులు కూడా పట్టుకోలేరు అని ఒకప్పుడు మాట్లాడినావు కదా. మరి ఇప్పుడు ఏమైంది? దేవుడు కూడా ఏం గుడ్డోడు కాదు, చూస్తాడు చూస్తాడు ఒకరోజు దెబ్బ కొడతాడు. దేవుడు దెబ్బ కొట్టిన రోజు గట్టిగా కొట్టిననుకో నువ్వు మళ్ళా భూమి మీద ఇంకోసారి నేను అఘోరి మాతని అని చెప్పుకొని నీ నోరు ఉండదు. ఒక అడుగు తీసి ముందుకు వేద్దామన్నా కూడా నీ బాడీ నీకు సహకరించదు, ఒక అడుగు నువ్వు ముందుకు కూడా వేయలేవు. గుర్తుపెట్టుకో, దేవునితో పెట్టుకుంటున్నావు, దేవునితో ఆటలాడకండి అని నేను ఇప్పటివరకు చాలాసార్లు చెప్పిన. మళ్ళీ ఈ అఘోరికి చెప్తున్నా, ఎవరైతే ఈ అఘోరి ఉన్నాడో ఈ అఘోరికే చెప్తున్నా. ఎందుకంటే నేను నాగబావితో ఇంటర్వ్యూ చేసినప్పుడు లేకపోతే ఈ సౌందర్య టాపిక్ వచ్చిన తర్వాత చాలామంది చెప్పారు ఇట్లా దేవుడితో ఆటలు ఆడకండి అని. అయినాక కూడా ఈయన మళ్ళా కొత్తగా ఇక న్యూస్ అంతా ఆయన గురించి ఉండాలి, ఎటు చూసినా టీవీలల్లా పేపర్లల్లా ఈయననే ఉండాలి, ఆ ఫేమ్ని సంపాదించుకొని డబ్బులు సంపాదిద్దామని అనుకుంటున్నాడేమో. మరి నాకు ఇన్ని డబ్బులు ఎవరు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు నాకైతే అర్థమవుతలేదు అమ్మ. ఈయన దొంగ భక్తుడే, ఈయన కూడా శివయ్య పేరుని వాడుకొని అందరినీ బద్లాం చేస్తున్నాడు. దయచేసి ఈయన దేవుడు అని నమ్మి ఆయన పాదాలకు మొక్కి ఇట్లాంటివి చేయకండి అమ్మా. ఎందుకంటే నాకు కాశీ నుంచి కూడా ఇంతకుముందు చేసి ఈ అఘోరి మొత్తం దొంగ అఘోరియే, జస్ట్ పైసల కోసం ఫేమ్ కోసం ఇదంతా చేస్తున్నాడు అని నాకు చాలామంది చెప్పారు. అందుకోసమనే నేను మీకు కూడా చెప్తున్నా, దయచేసి ఇగో ఈయన నమ్మకండి. ఒకవేళ నమ్మిరే అనుకో మీ ఇంటికి కూడా వస్తాడు, మీకు కూడా చేయూతని ఇచ్చినట్టే ఇచ్చి మీ ఇంట్లో నుంచి మళ్ళీ ఇంకొకరిని ట్రాప్ చేసి మళ్ళీ వాళ్ళకు కూడా తాళి కట్టి తీసుకొని పోతారేమో. ఆ అమ్మాయికి అసలు ఈ మందు పెట్టిందని నేను నమ్మాలా వద్దా నాకైతే ఏం అర్థమవుతలేదు. మరి ఇట్లా మందు పెట్టిండు అంటే మీరు నమ్ముతారా? అది నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీళ్ళ ఫ్యామిలీ కూడా నేను ఒకటే చెప్తున్నా, దయచేసి ఎప్పుడైనా ఎవరైనా మనకి ఏదైనా హెల్ప్ చేస్తా అంటే మన నుంచి ఏదో ఒకటి ఆశిస్తారు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ అమ్మాయిని కాపాడుకోండి. ఇప్పుడు మీ అమ్మాయి మీ దగ్గరకు వచ్చింది అని చెప్పేసి తను మాట్లాడుతూ వస్తున్నాడు. సో అలానే ఉంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఆ అమ్మాయిని అతని దగ్గర తీసుకుపోయి దేవుడు ఎక్కడ ఉంటాడండి? మన గుండెలో ఉంటాడు. మనకు దేవుడు ఈయనే ఉన్నాడు, అఘోరి మాత దగ్గరనే ఉన్నాడు అంటే అది మన అజ్ఞానం అవుతుంది. చదువుకున్నాం, కాస్త చదువుకున్నట్టు ఆలోచించి నిజంగా ఈయన ఎవరు అనేది తెలుసుకుంటే బాగుంటుంది. బిజినెస్ కోసం, బిజినెస్ని డెవలప్ చేసుకోవడం కోసం ఇవన్నీ కూడా ఆమె ప్లే చేస్తున్న చీప్ ట్రిక్స్ అనమాట.
దయచేసి ఆ ట్రిక్స్కి పడకండి, మీ జీవితాలను నాశనం చేసుకోకండి. ఈ అఘోరి కూడా నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఉంటావా దేవుని పేరు చెప్పుకొని చక్కగా ఉండు, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపో, మళ్ళీ రాకిడికి నువ్వు. ఇంకోసారి శివయ్య భక్తుణ్ణి అని చెప్పేసి తిరిగినావనుకో ఏడ కనబడతాడా జనాలు మొత్తం కొడతారు నిన్ను. ఎందుకంటే దేవునికి మేము అంత వాల్యూ ఇస్తాం, నువ్వేమో పెద్ద వాల్యూ ఇచ్చుకుంటా దేవుడు చెప్పిండా నీకు బట్టలు లేకుండా తిరుగుమని, అప్పుడేమో బట్టలు లేకుండా తిరిగినావు, ఇప్పుడేమో ఈమెని ప్రేమిస్తున్నా అని చెప్పేసి చూపులు కలిగిన శుభవేళ అంటున్నావు. దేవుడు చెప్పిండమని కావన్నీ ఏందో ఈయన పాటించే సనాతన ధర్మం ఏందో, మరి ఈయన విధులేందో, ఈయన చేస్తున్న పనులేందో ఏం అర్థమైతలేదు. కానీ ఒకటి మాత్రం అర్థమైంది, నువ్వు కూడా అందరిలాగా ఫ్రాడ్ చేయనికైనా వచ్చినావు, జనాల్ని మోసం చేయనికైనా వచ్చినావు. అదే మోసమైన పేరుతోని అదే మోసపూరితంగా నువ్వు పైసల్ని తీసుకొని అందరినీ కూడా ఎడ్డోళ్ళని చేస్తున్నావు. ఇంకొకసారి నువ్వు ఇట్లాంటివి చేసినావు అని చెప్పి న్యూస్ మా దాకా వచ్చిందో అనుకో, ఈసారి మాత్రం డైరెక్ట్ నీ మీద కంప్లైంట్ నేనే ఇస్తా పిఎస్లో పోయి. ఇప్పటివరకు వర్షిని లేకపోతే వాళ్ళ పేరెంట్స్ ఇచ్చారు, ఈసారి నేనే ఇస్తా. నెక్స్ట్ మనం నువ్వు బయటికి రాకుండా అవుతావు, గుర్తుపెట్టుకో ఇది ఒక్కటి మాత్రం.